అండి అందరికీ welcome back to our channel Aha Vantalu. ఈరోజు మేము పిండి వంటలు చేసుకోబోతున్నాం అండి. ఈరోజు చెక్కలు చే ముందుగా అండి చెక్కలకు కావాల్సినవి బియ్యం పిండి, బియ్యం పిండి అండి. అలాగే కరివేపాకు, అల్లం, జీలకర్ర మిక్సీ పట్టుకున్నాం అండి. ఇట్లాగా నానబెట్ నానబెట్టుకున్న శనగపప్పు అండి. ముందుగా కొంచెం ఇందులో పిండిలో కొంచెం వేడి ఆయిల్, వేడిగా మరిగించుకున్న ఆయిల్ పోస్తున్నాం అండి. ఇప్పుడు ఇప్పుడు ముందుగా కొంచెం ఉప్పు ఉప్పు వేయాలండి. పిండిలో ఆయిల్ మరిగించి వేసి కలిపాం అండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం. అలాగే మనం మిక్సీ పట్టుకున్నాం అండి, అల్లం, కరివేపాకు, జీలకర్ర మిక్సీ పట్టింది. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసి మనం పట్టించి ఇందులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. కానీ మేము ఎండుకారం వేసుకుంటున్నాం అండి. నువ్వులు, పచ్చిమిర్చి కారం తినరండి, అందుకే మేము ఎండుమిర్చి కారం వేసుకుంటున్నాం. తిప్పుకోవాలండి ఒకసారి. అలాగే రెండు గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలండి చెక్కల్లోకి. చాలా టేస్ట్ ఉంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి ఈ చెక్కలు అనేవి, చాలా టేస్ట్ ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉండే స్నాక్ అండి ఇది. మా అబ్బాయి అయితే చాలా ఇష్టంగా తింటాడండి. కారం తగినంత వేసుకోవాలండి పిండిలో. మొత్తం ఇలా కలుపుతూ ఉండాలండి. మేమైతే రెండు కేజీలు బియ్యం పిండి తీసుకున్నాం. మీరు మీకు కావాల్సినంత క్వాంటిటీలో మీరు తీసుకొని దానికి సరిపోని అన్ని క్వాంటిటీ వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం మరిగించిన వేడి నీళ్ళు వేడి నీళ్ళు పోసుకుంటున్నాం అండి. పిండి ముద్దగా అయ్యేంత వరకు కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలండి. ఇది పిండి కలుపుకోవడంలోనే చాలా క్రిస్పీగా రావడం అనేది ఉంటుందండి. పిండి చాలా కలుపుకోవాలండి, ఉండలు ఉండలు అనేది ఉండకూడదు. వెలిగించండి బాండి పెట్టుకొని మేము ఆయిల్ అనేది పోసుకున్నామండి. ఇప్పుడు అలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలాగా ఒత్తుకోవాలండి. అది పెట్టి చపాతీ పూరి ప్రెస్ అండి, అది పూరి ప్రెస్తో మేము ఒత్తుకుంటామండి ఎక్కువ. అలా చెక్క అనేది వచ్చేస్తుందండి. ఇది తెలంగాణలో అయితే వీటిని గారెలు అంటారండి, మన సైడ్ అయితే వీటిని చెక్కలు అంటాము. అలాగే అందరూ దసరాకి పిండి వంటలు చేసుకున్నారు, మేము దీపావళికి పిండి వంటలు చేసుకుంటున్నామండి. దీపావళికి మీరేం చేసుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇంకా ఏమేమైనా వంటలు కావాలంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాగే మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి. మేము ఇంకా అనేకమైన వంటలు చేసి పెడతా ఉంటాము.
మేము ఇంకోండి ఇట్లా ఎర్రగా వస్తున్నాయండి. ఇలాగా బ్రౌన్ కలర్లో, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేయాలండి. ఇంతే అండి, చాలా క్రిస్పీగా తయారయ్యే చెక్ చెక్కల తయారీ విధానం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.